రాజకీయాలకు దూరంగా ఉంటోన్న విజయసాయిరెడ్డి సామాజిక అంశాలపై అప్పుడప్పుడు స్పందిస్తూనే ఉన్నారు. అయితే ఇవాళ ఒక ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. ఎక్స్లో ఆయన చేసిన ఆ కమెంట్స్ను ఒకసారి చూద్దాము. కొత్త పంథాలో మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ట్వీట్ ఉంది. మత మార్పిడుల్ని వ్యతిరేకిస్తూ ఎక్స్లో ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. హిందూ మతంపై కుట్రలు సహించేది లేదు అన్నారు విజయసాయిరెడ్డి. డబ్బు ఆశ చూపించి మతం మార్చాలని ప్రయత్నించే వాళ్ళకి తగిన రీతిలో గుణపాఠం నేర్పిద్దామన్నారు విజయసాయిరెడ్డి. దేశం కోసం, ధర్మం కోసం హిందువుల్లో ఉన్న అన్ని సామాజిక వర్గాలు ఒక్కటవ్వాలి అన్నారు విజయసాయి. ఈ పోస్టే ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఆయన ప్రస్తావించిన అంశాలు కూడా చర్చనీయాంశంగా మారాయి. దాదాపు ఏడాదిగా వైసీపీకి దూరంగా ఉంటున్నారు విజయసాయిరెడ్డి. జగన్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మీడియాతో మాట్లాడిన ఆయన తాను రాజకీయాలకు దూరంగా ఉంటానని, వ్యవసాయం చేసుకుంటానని కూడా చెప్పుకొచ్చారు. పాలిటిక్స్కి గుడ్ బై చెప్పిన తాజా రాజకీయ అంశాలపై ఎప్పటికప్పుడు తనదైన శైలిలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే విజయసాయిరెడ్డి ఇప్పుడు హిందూ ధర్మం గురించి కొన్ని కమెంట్స్ చేయడం, ప్రత్యేకించి మత మార్పిడులకు వ్యతిరేకంగా గళమెత్తడం ఆసక్తికరంగా మారింది. దేశం కోసం, ధర్మం కోసం అనే మాట ఆయన తన ఎక్స్లో పోస్ట్ చేశారు. డబ్బులిచ్చి హిందువుల్ని వేరే మతంలోకి లాగుతున్నారనే మాటను ప్రస్తావిస్తూ ఆయన ఓ వీడియోను కూడా షేర్ చేశారు. ఇది ఇప్పుడు చర్చనీయాంశమైంది. విజయసాయిరెడ్డి షేర్ చేసిన ఆ మెసేజ్ని అక్కడ చూడొచ్చు. డబ్బులు ఇచ్చి మతం మార్పిడి, అమ్ముడు పోతున్న హిందువులు అంటూ ఆయన ఈ పోస్ట్లో పెట్టారు. హిందూ మతంపై కుట్రలు సహించేది లేదు, డబ్బు ఆశ చూపి మతం మార్చాలని ప్రయత్నిస్తే అటువంటి వారికి తగ్గిన రీతిలో బుద్ధి చెప్పి గుణపాఠం నేర్పిద్దాము. గత 2 దశాబ్దాలుగా జరిగిన మత మార్పిడులపై కమిటీ వేసి ప్రభుత్వం విచారణ జరపాలి. దేశం కోసం, ధర్మం కోసం హిందువుల్లో ఉన్న అన్ని సామాజిక వర్గాలు ఒక్కటవ్వాలి. అదే భారతదేశానికి రక్ష, శ్రీరామ రక్ష అంటూ ఆయన చేసిన పోస్ట్ని స్క్రీన్పై మీరు చూస్తున్నారు.